30% కమిషన్ ఇస్తే తప్ప నిధులు ఇవ్వమని చెప్పేసి కాంట్రాక్టర్లని స్వయాన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఛాంబర్లలోనే ధర్నా చేస్తే ఇక రాష్ట్రం యొక్క పరిస్థితి, అవినీతి ఏ రకంగా తాండవిస్తుందో కాంగ్రెస్ పార్టీ పాలనలో మనకు అర్థమవుతారు. ఈ రాష్ట్రం కాంగ్రెస్ ఏర్పడిలో 30% కమిషన్ ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ మారిపోయింది. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలంటే కాంగ్రెస్ పార్టీ భయపడతాము. 42% రిజర్వేషన్స్ బీసీలకు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి వాటిని అమలు చేయడంలో అపసోపాలు పడతాము. కాంగ్రెస్ పార్టీని బీసీలు నమ్మడం లేదు. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి తెలంగాణ ఏర్పడ్డంత వరకు కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఒక్కరంటే ఒక్కరిని కూడా బీసీ ముఖ్యమంత్రి చేసినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేకి, బీసీ ప్రజలు ఏ రోజు కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామంటున్నారు. మొట్టమొదటిది భారతీయ జనతా పార్టీ గా వ్యతిరేకిస్తా ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇస్తలేరు. దాంట్లో 10% మైనారిటీస్ ని చేర్పించి బీసీల యొక్క కడుపు కొడతా ఉన్నారు, ఆర్డినెన్స్ నుంచి అమలు చేస్తా ఉంటున్నాడు. ముమ్మాటికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నీ బాధ్యత, నువ్వు బీసీలను మోసం చేసినావు, ఓట్లు వేసుకున్నావు, దగా చేసినావు కాబట్టి 42% రిజర్వేషన్స్ బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ ఇవ్వాలా, అమలు చేయాలి. లేకపోతే అయితే బీసీ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. ఇకపోతే ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరొక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సరిగ్గా ఇస్తలేదని చెప్పేసి నేను లెక్కలతోటి చెప్తా ఉన్నా. ఇవాళ మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు సంబంధించినటువంటి విషయంలో మోసం చేసింది, దగా చేసింది. ఏ రకంగా అంటే ఇవాళ మీరు చూడండి, ఎరువులకు సంబంధించి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఎరువులు ఎంత అంటే 9.5 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కావాలి. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కోరినటువంటిది, ఈ రాష్ట్రానికి రావాల్సింది 9.5 lakhs metric tons కేంద్రం నుంచి యూరియా సరఫరా కావాలి. కానీ కేంద్ర ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి 12 లక్షల 12.02 అంటే 12 లక్షలకు పైన మెట్రిక్ టన్నుల ఎరువుని ఈ రాష్ట్రానికి సరఫరా చేసింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. అంటే అసమర్థంగా సప్లై చైన్ చేయలేక ఎరువులను బ్లాక్ మార్కెట్ కు తరలించి ఈ ఎరువులను వేరే రకంగా వాడుకోవడం కోసం సరిగ్గా ప్రభుత్వం నియంత్రణ లేక మన రైతులను మోసం చేసినటువంటిది ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ అనేటువంటి విషయాన్ని మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.